హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి బంగాళదుంప వంకాయ మసాలా గ్రేవీ కర్రీ చేయబోతున్నానండి. అంటే ఎప్పట్లా కాకుండా కొంచెం వెరైటీగా. సో ఇలాగానే చేసుకుంటే మాత్రం ఇంకా చికెన్ మటన్ ఏం అవసరం ఉండదన్నమాట. చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో నేను ఎలా చేస్తానో చూసేయండి. సో వంకాయ బంగాళదుంప మసాలా గ్రేవీ కర్రీ కోసం అయితే ఇప్పుడు నేను చక్కగా మంచి ఫ్రెష్గా చూసారా ఎంత బాగున్నాయో, నిగనిగలాడిపోతున్నాయి అన్నమాట. మంచి గుత్తి వంకాయలు అయితే తీసుకున్నాను. అలాగే 3 బంగాళదుంప అండి, అలాగే కొత్తిమీర, అలాగే మసాలా ధనియాల పౌడరు, అలాగే పల్లీలు, అలాగే మిరియాల పొడి, అలాగే పచ్చిమిర్చి, ఇంకా పచ్చి కొబ్బరి, అలాగే అల్లం వెల్లుల్లిపాయలు, ఇంకా మెయిన్ వచ్చేసి టమాటో ఉల్లిపాయ అండి. ఇప్పుడు వీటన్నిటితో మంచి గ్రేవీ కర్రీ, చాలా టేస్టీగా ఉండే గ్రేవీ కర్రీ చేయబోతున్నాను. సో అది ఎలాగో ఎలా చేస్తానో ఎప్పట్లానే మా విధానం మీకు చూపించేస్తాం అనమాట. తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ తీసుకొని ఉప్పు పసుపు వేసేసి అవి రెండు కట్ చేసి మనకి ఎలా కావాలో ఏ సైజులో కావాలో సో ఆ సైజులో కట్ చేసుకొని ఈ ఉప్పు పసుపు కలిపిన వాటర్లో అయితే వేసేసుకుందామండి. సో ముందుగా అయితే బౌల్లో వాటర్ కూడా తీసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ముందుగా 1 టీ స్పూన్ పసుపు అండి. అలాగే సో ఇప్పుడు నేను ఇంకా ఈ వంకాయలను అయితే ఇలా 4 ముక్కలుగా చేసుకొని వేసేస్తానండి దాంట్లో. అంటే మరీ సన్నగా కూడా కట్ చేసుకోకూడదు అనమాట, గ్రేవీ కదా, చక్కగా ముక్క పట్టేసి మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. సో ఇలా చూసుకుంటూ సో చక్కగా ఇలా 2 ముక్కలైనా చేసుకోవచ్చండి, లేదంటే 4 ముక్కలు కూడా చేసుకోవచ్చు. చక్కగా ఇలా పురుగులు ఉన్నాయేమో చూసుకోవాలండి, పైన ఫ్రెష్గా ఉన్నాయి కదా అని చూడకుండా కట్ చేసేయకూడదు. సో ఇప్పుడు వంకాయలు అయితే ఫినిష్ అయిపోయినాయండి. ఇంకా చక్కగా మొత్తం కట్ చేసి ఇలా వేసేసుకున్నాను. అలాగే ఇప్పుడు బంగాళదుంప కూడా సో నేను నీట్గా కడిగి పెట్టుకున్నానండి, నేనైతే పైన తీయట్లేదు.
సో ఈ సైజ్ కావాలనుకుంటే ఇలాగా, లేదంటే ఇంతకంటే కొంచెం చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే చక్కగా మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా చక్కగా మనం ఎలా అయితే ఇష్టపడతామో Medium సైజులో ఇలా అయితే కట్ చేసుకుంటున్నానండి.
Medium size.
సో చూసారు కదా, ఇవి కూడా కట్ చేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు ఇవైతే కట్ చేసేసుకున్నానండి. సో వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుంటున్నాను. చక్కగా ఈ కొబ్బరి ముక్కలు ఇంకా పచ్చిమిర్చి వేసి, సో పచ్చి కొబ్బరి ఇంకా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే పల్లీలు, అలాగే ఇప్పుడు అల్లం కూడా కట్ చేసి వేసుకుందామండి దీంట్లోనే. ఇంకా విడిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగా కాకుండా ఇలాగా. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేస్తున్నాను అనమాట. సో మంచి టేస్టీగా, మంచి స్పైసీగా, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి కూర అయితే. అంటే ఎప్పుడు వంకాయ బంగాళదుంప ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మనకి చికెన్ మటన్ తేవాలి వండుకోవాలి అనిపించదు అనమాట. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానండి ఇలా కట్ చేసి. సో ఇదండి, ఇప్పుడైతే మిక్సీ వేసేసుకుందాం. దీంట్లో వేసి మళ్ళీ ఇంకొకసారి చెప్తానండి మీకు. కొత్తిమీర కనిపిస్తుంది కదా, అల్లం, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, పల్లీలు అయితే యాడ్ చేసుకొని ఇంకా వీటన్నిటిని కలిపి మిక్సీ అయితే వేసుకుంటున్నాను అనమాట. అలాగే ఇప్పుడు కొంచెం 2 చుక్కలు అంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి, అది చక్కగా మెత్తగా అవ్వడానికి అనమాట.
సో చూసారు కదా, చక్కగా మిక్సీ అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ఇలా వేసుకోవాలి మెత్తగా చక్కగా, అప్పుడే గ్రేవీకి చక్కగా మగ్గిపోద్దండి, మంచి టేస్ట్ వస్తుంది. సో లాస్ట్లో దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని సో పోసుకోవచ్చు అనమాట. దాంట్లో అన్నీ అయితే కర్రీకి కావాల్సినవి అన్నీ అయితే రెడీ చేసుకున్నామండి. సో ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ముందుగా అయితే నేను దానికి సరిపడా చక్కగా ఒక బాణలో అయితే తీసుకున్నాను. సో సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాము. సో నేనైతే ఒక 4-5 స్పూన్ల వరకు ఆయిల్ అయితే తీసుకుంటున్నానండి. చక్కగా మసాలా అంతా వేస్తున్నాం కాబట్టి ఆయిల్ కూడా చక్కగా దానికి తగ్గట్టుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. సో ఇప్పుడు అలాగే దీంట్లోనే కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో ఒక స్పూన్ అనమాట, ఒక స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. చక్కగా ఈ రెండు చక్కగా జీలకర్ర వేగి చక్కగా ఉల్లిపాయ ముక్కలు కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. అలాగే ఒక్క 2 నిమిషాలు ఇలా వేగనిచ్చిన తర్వాత ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ పేస్ట్ని, మసాలా పేస్ట్ ఏదైతే ఉందో దీన్ని అయితే యాడ్ చేసుకుందామండి. చక్కగా మగ్గిపోతుంది.
ఓకే.
సో అలాగే ఇప్పుడు ఈ పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మనం గ్రేవీ కోసం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే యాడ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని కూడా చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా వేయించుకుందాము. ఇలాగా చూసారు కదా, చక్కగా అయితే వేగిపోయింది. మనం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం అన్నమాట ఇప్పుడు దీన్ని. అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా దీంట్లో వేసేసుకుంటున్నానండి.
సో చక్కగా దీంతో పాటు ఈ టమాటో ముక్కలు కూడా చక్కగా మగ్గిన తర్వాత అప్పుడు ఉప్పు కారం కూడా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. అది అడుగంటకుండా చక్కగా ఉడికిపోవడం కోసం అని చెప్పేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మధ్యలో ఒకసారి అయితే చూద్దామండి, తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది కదా. సో చక్కగా టమాటా ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయినాయండి. ఇంకా వంకాయ బంగాళదుంప యాడ్ చేసి వాటితో ఉడికితే అసలు కనిపించను కూడా కనిపించమన్నమాట, గ్రేవీలో కలిసిపోతాయి టమాటా ముక్కలు అయితే. సో అలాగే ఇప్పుడు ఈ గ్రేవీలో వచ్చేసి ఉప్పు కారం పసుపు కూడా యాడ్ చేసుకుందామండి. సో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. అలాగే కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక 3 టీ స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి మసాలా ఉంది కాబట్టి. సో లైట్గా వేసుకుంటే సో అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనమాట. అలాగే మిరియాల పొడి కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం గరం మసాలా, దీంట్లో చెక్క లవంగ ధనియాలు అన్నీ ఉన్నాయి. సో దీన్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. సో చక్కగా వీటన్నిటికీ అన్నీ యాడ్ చేసుకున్నాం కాబట్టి చక్కగా పట్టేలాగా గ్రేవీకి కలిపేసుకుందామండి దీన్ని. సో చూసారు కదా, చక్కగా గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంతో ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. సో చూసారు కదా, ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఒక్క 2 నిమిషాలు ఇలా ఉంచేసి ఇంకా వంకాయ బంగాళదుంప ముక్కలు ఏవైతే ఉన్నాయో ముందుగా రెడీ చేసి పెట్టుకున్నవి అవైతే దీంట్లో యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకుంటున్నాను.
వాటర్ అని.
సో చక్కగా ఆ గ్రేవీలో ఉన్న వాటర్ తోటి ఇంకా మనం యాడ్ చేసుకున్న దాంతో చక్కగా అయితే బంగాళదుంప ముక్కలు అయితే ఉడికిపోతాయండి. అవి ఉడకాలి కదా అని డౌట్ రావచ్చు కొంతమందికి. సో చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు వీటిని చక్కగా కలిసేటట్టు గ్రేవీలో కలిపేసుకుందామండి ఇలాగా. సో చక్కగా వేసుకున్నాం కాబట్టి వీటిని సో చక్కగా కలిపేసుకున్నాం కాబట్టి ఒక 10-15 నిమిషాలు ఇలా అయితే ఉంచేద్దామండి. మూత పెట్టేసి ఉడికించేసుకుందాము. చక్కగా ఉడికిపోద్దండి. మళ్ళీ పచ్చి కొబ్బరి యాడ్ చేసుకున్నాం కాబట్టి ఆ వంకాయ ముక్కకి ఇంకా బంగాళదుంప ముక్కకి చక్కగా గ్రేవీ అనేది పట్టి చక్కగా మగ్గిపోద్దండి. మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే. సో రాని వాళ్ళైతే చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఒకసారి అయితే తిప్పుకుందామండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి కదా, లేదంటే అడుగంటిపోద్ది అనమాట. చూసారు కదా, కూర అయితే చక్కగా ఉడికిపోతుందండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఇంకొక 5-6 నిమిషాలు అయితే సో చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనమాట. చక్కగా ఆయిల్ పైకి వచ్చేస్తుంది మగ్గిపోయి. సో ఇంకొక 5-6 నిమిషాలు అయితే ఇలా మూత పెట్టేసి ఉంచేద్దామండి. సో ఇప్పటికే మంచి స్మెల్ అయితే వస్తుందండి, మామూలుగా లేదు. సో ఇలా చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ఒకసారి అయితే చూద్దామండి కదా. సో చూసారు కదండి, చక్కగా మామూలుగా రాలేదు కర్రీ అయితే. చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, చక్కగా రెడీ అయిపోయిందండి. సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. కూడా చూసారు కదా వంకాయ ముక్కలు ఎలా ఉన్నాయో. సో మామూలుగా కాదండి, చక్కగా ఉడికిపోయింది అనమాట. సో బంగాళదుంప కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఎవరికైనా చేసి పెడితే మాత్రం మళ్ళీ మళ్ళీ ఇదే కర్రీ చేయమని అడుగుతారనమాట. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే పై పైన ఇలా వేసుకుందామండి. చక్కగా ఉరికే ఫ్లేవర్ కోసం అనమాట. చక్కగా మగ్గిపోద్ది వేడికైతే. చూసారు కదండి, కర్రీ అయితే మామూలుగా రాలేదు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఇదండి ఈరోజు మా ఇంట్లో అయితే వంకాయ బంగాళదుంప మసాలా గ్రేవీ కర్రీ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. సో అందరికీ బాయ్ అండి. రేపు ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. సో బాయ్ అండి అందరికీ.